హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. నేను వీడియోస్ అయితే పెట్టి చాలా రోజులు అయింది కదండి, వీడియోస్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మాకు కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. సో అందుకని చెప్పి నేను వీడియోస్ ఏమీ షేర్ చేయలేకపోతున్నానండి. ఒకసారి నేను చూపిస్తాను రండి, ఎందుకంటే మేము ఎంత బిజీగా ఉన్నామనేది మీకు కూడా అర్థమవుతుంది. అంటే ఇగో ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయాల్సినవి అనమాట. ఇగో చూసారు కదండి, డెలివరీకి ఇవ్వాల్సినవి అనమాట. ఇవన్నీ స్టిచ్ చేసేసినవి, ఇవన్నీ ఎవరి కవర్లో వాళ్ళకి ప్యాక్ చేయాలన్నమాట. ఈ 2 డేస్ నుంచి కుట్టినాయి అండి ఇవన్నీ కూడా. చూసారు కదా, ఇగో ఇవైతే జిగ్జాగ్ వెళ్ళి వచ్చినాయి అండి. నేను చూపిస్తాను. ఇవి లెహంగాలు చాలా బాగా వచ్చినాయి అనమాట. సెట్స్ అండి, అవి చాలా బాగా వచ్చినాయి. నేను లాంగ్ ఫ్రాక్ అనమాట, శారీని లాంగ్ ఫ్రాక్ కింద అలా కన్వర్ట్ చేసాము. ఇంకా దాని మీద బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ చేయించాలండి, మగ్గం వర్క్ అయితే జరుగుతుంది. లెహంగా అయితే రెడీ అయిపోయింది అనమాట. అయితే ఫ్రాక్ అనమాట. ఇది ఇప్పుడు వస్తున్నాయి కదా, చిమ్మికి శారీ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు రెడీమేడ్ ఆల్రెడీ శారీస్, ప్లెయిన్ శారీస్ చాలా అమ్ముతున్నారు. 200 నుంచి కూడా సేల్ అనేది నడుస్తుంది. నా దగ్గర అయితే లేవండి, కాకపోతే ఇది కస్టమర్ తీసుకొచ్చింది అనమాట. చిమ్ముక్కు శారీ అండి ఇది. ఇది నేను దీనికి సాటిన్ లైనింగ్ అనేది వేసి ఫ్రాక్ అయితే ఇలా డిజైన్ చేశాను అనమాట. ఓకేనా, కస్టమర్ అండి. ఇవన్నీ కూడా స్టిచ్ చేయాల్సినవి అనమాట. అంటే ఏ రోజు స్టిచ్ చేయాల్సినవి ఆ రోజు ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల నుంచి తీసుకొస్తానండి. ఎందుకంటే అన్నీ ఇక్కడ పెట్టుకున్న అవ్వదు కదా, నాకు ఈ వీక్కి ఇవ్వాల్సినవి ఉంటాయి, మళ్ళీ అర్జెంటుగా వచ్చి ఉంటాయి. ఈ లోపు ఎవరో ఒకరు అర్జెంటుగా తీసుకొచ్చి ప్లీజ్ అండి రెండో కొట్టండి, లేకపోతే ఇవి కొట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఇక్కడే ఉంటాయి అనమాట. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ ఇంకా జిగ్జాగ్ అనేవి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇలా ఉంటుందండి మా రూమ్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి బిజీ బిజీగా ఉన్నాం కదా, మళ్ళీ వీడియో చేయాలి అనేసి అంటే ఇప్పుడు వీడియో చేయాలనుకోండి, నేను ఇవన్నీ కూడా సర్దేసి పక్కన పెట్టి వీడియో అయితే చేయాలన్నమాట. వీడియో చేయాలి అంటే ఇవన్నీ పక్కన పెట్టాలంటే మాకు టైం సరిపోవాలి కదండి, ఎందుకంటే బిజీగా ఉంటాం కదా, టైం అనేది సరిపోదన్నమాట. ఇవన్నీ మనం ఇవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వీడియో చేసి మళ్ళీ వీడియో మళ్ళీ కటింగ్ చేసుకోవడానికి వెళ్ళాలి, ఇవన్నీ వర్క్ చూసుకోవాలి అనేసి అంటే కనుక ఒక 1 hour 2 hours అలా పట్టేస్తుంది కదా. ఆ 2 hours కూడా అసలు ఖాళీ లేదండి. సో అందుకని అయితే వీడియోస్ అయితే షేర్ చేయట్లేదు అనమాట. ఓకేనా, మీరు అడిగిన వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తూనే ఉంటానండి. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇవైతే డెలివరీ అనమాట. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ పెడతాను, కస్టమర్స్కి డెలివరీ ఇస్తూ ఉంటాను అనమాట. ఓకేనండి, ప్రజెంట్ మాకున్న దాంట్లో మేము ఇలాగా అడ్జస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి వర్క్ అనేది ఫుల్గా రన్ అవుతుందండి. రన్ అవడం వల్ల వీడియోస్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. కానీ అయితే వీడియోస్ అయితే ఆపను. కాకపోతే కొంచెం ఒక్కొక్కసారి 1 day 2 day అలా కొంచెం కొంచెం గ్యాప్ వస్తూ ఉంటుంది అనమాట, అంతే, అంతకుమించి ఇంకేం కాదండి. ప్రస్తుతానికి ఇక్కడైతే ఈ రూమ్ని మేము ఇలాగా సెట్ చేసుకున్నాం అనమాట. ఇలా మొత్తం అంతా కటింగ్ బల్ల ఇవన్నీ పెట్టి ఇంకా ఇక్కడ ఇలా సెట్ చేసుకున్నామండి. ఇక్కడే అడ్జస్ట్ చేసుకుంటాం. 1 year నుంచి కూడా ఇక్కడే ఇలా అడ్జస్ట్ చేస్తామండి. షాప్ తీసినప్పటి నుంచి కూడా ఇంకా ఇలా అడ్జస్ట్ చేసుకుంటున్నాం. చూసారు కదా నేను ఎలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను ఏంటని వీడియోస్ అయితే ఇక్కడ చేస్తానమాట. అదిగో చూసారు కదా, ఇక్కడైతే వీడియోస్ అనేవి చేస్తానండి.
ఇంకా ఏంటంటే కొంచెం చిన్న ప్లేస్ అనమాట. ఏదైనా ఇప్పుడు మేము ఏదైనా వీడియో చేయాలనుకోండి, ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇవన్నీ సర్ది ఆ పక్కన పెట్టుకుని అప్పుడు మేము వీడియో అనేది షూట్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇదిగో లెహంగా అనమాట. అంటే శారీ అనండి, ఇది కూడా చిమిక్ శారీ అనమాట, ప్లెయిన్ శారీ. సాటిన్ అయితే లోపల సాటిన్ అయితే వేసానండి, అంబరిల్లా లెహంగా టైప్ అనమాట. ఇదిగో లోపల వచ్చేసరికి నార్మల్ క్రేప్ లైనింగ్ అనేది వేసాను. ఇది కూడా ఇది చూసారు కదా ఎలా వచ్చిందో గేర్ అనేది. అంటే శారీ మొత్తం కూడా పెట్టాను అనమాట. 5 మీటర్ల శారీ కూడా పెట్టేశానండి. ఇవి హ్యాంగింగ్స్ వచ్చేసరికి డిఫరెంట్గా ఇలా పిల్లోస్లా అయితే చేయించాను అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇలా పిల్లోలా వచ్చింది. డిఫరెంట్గా కావాలి అని చెప్పి కస్టమర్ అడిగారు కాబట్టి సో అందుకని ఇలా చేయించానండి. ఓకేనా. దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగనమాట. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలాగా, అంటే ఏమీ లేదు, జస్ట్ నార్మలే. కాకపోతే క్రాప్ టాప్ మీద బ్లౌజు, కాకపోతే పొడవు బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజు ఇదిగోండి చూడండి, ఆలియా కట్ మోడల్లోనే వస్తుంది కదా, అంటే లెహంగా మీద బ్లౌజే పొడవుగా కావాలి అని చెప్పి అడుగుతున్నారండి. కింద వచ్చేసరికి జస్ట్ ఏం లేదు, అంటే ఆలియా కట్ ఏమీ ఇవ్వలేదు నేను, ఇక్కడేమి నార్మల్ షేపే ఇచ్చాను, ఎందుకంటే కస్టమర్ నాకు నార్మల్ షేపే కావాలి అని అడిగారండి. సో కింద వచ్చేసరికి ఇలాగా కట్ వర్క్ ఇచ్చాను అనమాట. ఇలా అంటే టెంపుల్ షేప్లోను, ఇలా టెంపుల్ షేప్లో కావాలి అని అడిగారు కాబట్టి అలా ఇచ్చానండి. హ్యాండ్ వచ్చేసరికి 3/4 అనమాట. జస్ట్ సింపుల్గా ఏమీ లేదండి, నార్మల్గానే చేశాను. కింద మాత్రం కట్ వర్క్ వచ్చింది అనమాట. ఫ్రంట్ ఇలా ఓపెన్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసరికి ఇలా ఓపెన్ వస్తుంది అనమాట. ఇది ఈ రెండు కలిపి ఒక సెట్ అండి. ఓకేనా, ఈ రెండు కలిపి ఇలా ఒక సెట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక లెహంగా అనమాట. చూసారు కదా, ఇది కూడా సేమ్ శారీయే పెట్టేశానండి. అంటే శారీ మొత్తము కూడా లెహంగా అనేది కటింగ్ చేశాను. ఇది కూడా చిమ్మిక్కు శారీ అనమాట. చూసారు కదండి క్లాత్ ఎలా ఉందో, అంటే షైనింగ్గా ఉంటుంది కొంచెం, అంటే మరీ స్టిఫ్గా ఏముండదు, కొంచెం స్టిఫ్గా ఉంటుంది, కాకపోతే స్మూత్గా చూడడానికి కూడా మనకి క్యారీ చేయడానికి కూడా చాలా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. ఈ శారీని ఇలా లెహంగాలా డిజైన్ చేశాను. అయితే దీనికి కూడా సేమ్ పిల్లోస్ అనేవి ఇచ్చానండి. ఇది బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ క్లాత్ తోటి మనం పిల్లోస్ అనేవి చేసాము. బ్లౌజ్ కూడా సేమ్ మోడల్ అండి, అంటే సిస్టర్స్ కండి ఇద్దరికి కూడా, రెండు కూడా సిస్టర్ అనమాట. సో అందుకని చెప్పి ఇద్దరికి సేమ్ మోడల్స్ అయితే కుట్టించాను. ఇది చూసారు కదండి, ఇది కూడా అంతే సేమ్ యాజ్ టీజ్గా అది ఎలా స్టిచ్ చేశాను ఇది కూడా అంతేనండి. ఈ కింద వచ్చేసరికి ఇది కూడా అంతే టెంపుల్ షేప్ అనమాట. ఓకేనా, ఇలా టెంపుల్ షేప్ అయితే ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసరికి ఓపెన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అండి. బ్యాక్ ఓపెన్ వస్తుంది, మళ్ళీ ఓపెన్ చేయడానికి ఇలా డోరీస్ అయితే సింపుల్గా ఇచ్చాను అనమాట. ఈ సెట్ వచ్చేసరికి ఇలా ఈ సెట్ అనమాట. ఓకేనా, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది కూడా లెహంగా అనమాట. కాకపోతే నేను ఏం చేశానంటే కింద ప్రిల్స్ అనేవి ఇచ్చాను. చూసారు కదండి, అంటే అవి ప్లెయిన్ వచ్చినాయి, ఇవైతే మాత్రం కింద వచ్చేసరికి మనకి ప్రిల్స్ వస్తాయి అనమాట కింద. అంటే ఇది కూడా సేమ్ ఒకే కస్టమర్ వే, అంటే అన్నీ కూడా ఒక మోడలే ఎందుకు అని చెప్పి ఇది డిఫరెంట్గా డిజైన్ చేయమన్నారని చెప్పి ఇలాగా కింద వచ్చేసరికి ఫ్రిల్స్ అనేవి పెట్టానమాట. ఇది కూడా శారీ మొత్తం కూడా డిజైన్ చేశాను. అయితే దీని బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ అండి, ఈ కలర్ అనమాట. పిల్లో మూడింటికి ఒకటే మోడల్ పెట్టమన్నారు, చేంజ్ చేయొద్దన్నారు కానీ చెప్పి మూడింటికి ఒకటే మోడల్ అయితే ఇచ్చానండి. సేమ్ ఇదే బ్లౌజ్ అనమాట. ఇదే blouse half blouse, prince cut blouse అండి, నార్మల్ బ్లౌజే. అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కాకపోతే హిమ్మింగ్కి వెళ్ళింది అనమాట. సో అందుకని మీకు చూపించలేకపోయాను. చూసారు కదండి లెహంగాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. మీకు ఏవి నచ్చినాయి అనేది కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రాక్ అనమాట. అంటే ఇది కూడా శారీ అనండి, శారీని ఇలా ఫ్రాక్ కింద కన్వర్ట్ చేశాను. ఇది వచ్చేసరికి మనకి 4 మీటర్స్ అలా సరిపోతుంది అనమాట. ఇలాగా అంటే 3/4 ఫ్రాక్ కాబట్టి 4 మీటర్స్ అలా అయితే సరిపోతుంది. లోపల వచ్చేసరికి సాటిన్ వేసానండి. ఇదిగో చూసారు కదా, నేను షైనింగ్ ఉన్న సాటిన్ అయితే వేసాను. లుక్ అనేది చాలా బాగా వచ్చింది కదా. ఏం లేదండి, జస్ట్ వచ్చేసరికి we cut ఇచ్చాను సింపుల్గా. ఫ్రంట్ అయితే we cut ఇచ్చాను, బ్యాక్ వచ్చేసరికి రౌండ్ నెక్ అనమాట. ఎల్బో హ్యాండ్ ఇచ్చి ఇక్కడ ఫ్రిల్స్ అయితే ఇచ్చాను అనమాట. బుట్ట హ్యాండ్ లాగా పఫ్ హ్యాండ్స్ వస్తాయి కదా, సేమ్ అలా సింపుల్గా ఉండాలి అని చెప్పి. ఇక్కడ ఏదైనా మనం చిన్నగా ఏదైనా ఫ్లవర్ కానీ ఏదైనా పంచి కానీ లేదు మగ్గం వర్క్ ఏదైనా సింపుల్గా ఇక్కడ చేసుకుంటే మాత్రం డ్రెస్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది అనమాట. ఏదైనా మీరు పార్టీకి వేసుకెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి వేసుకెళ్ళాలి, ఎక్కడికి వేసుకెళ్ళాలన్నా ఈజీగా క్యారీ చేయొచ్చు. సింపుల్గా ఉంటుంది, లుక్ కూడా మనకి గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఇలాంటివి ఏవైనా డిజైన్ చేసుకోవచ్చు. అయితే కస్టమర్ ఇలా ప్లెయిన్గా చాలు అని అన్నారు కాబట్టి నేను ఇలా ప్లెయిన్గా స్టిచ్ చేసేసి ఉంచాను అనమాట. ఇదైతే శారీలో బ్లౌజ్ అనమాట. అంటే శారీలోను ఈ బుట్టి వచ్చిందండి. శారీ అంతా కూడా రెడ్ కలరు గోల్డ్ కలర్ అంతే, ఇంకా వేరే కలర్ ఏమీ లేదు. శారీ అంతా కూడా ఈ కలర్ ఈ బుడ్డియే వచ్చిందనమాట. సేమ్ అదే బుడ్డీని మనం ఇక్కడ బ్లౌజ్ అంతా కూడా డిజైన్ చేయించామండి. చూడండి, ఇలాగా ఈ బ్లౌజ్ ఇలాగా నెక్ చుట్టూరు లోడింగ్ అయితే ఇచ్చి మొత్తం అంతా కూడా బుడ్డీస్ వేయించాను అనమాట మిషన్ ఎంబ్రాయిడరీ తోటి. ఓకేనా? చూడండి హ్యాండ్ వచ్చేసరికి ఇలా బుడ్డీస్ వస్తాయి. నచ్చితే మాత్రం చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా సింపుల్గా ఉంటాయండి. మిషన్ ఎంబ్రాయిడరీ హెవీగా కావాలి అంటే హెవీగా ఉంటాయి, సింపుల్గా కావాలి అంటే సింపుల్గా ఉంటాయండి. మీరు ఎలా చేయించుకోవాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా వచ్చైనా మీరు మాకు వర్కులు అనేవి ఇవ్వచ్చు. లేదు మీరు ఆన్లైన్లో మాకు కొరియర్ చేస్తానన్నా కూడా కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. ఎవరైనా చేయించుకోవాలి అనేసి అనుకుంటే 9849964645కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడు నేను ఇంకొక ప్యాటర్న్ బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి శారీ అయితే చిమ్మిక్ శారీ అనమాట. సేమ్ రన్నింగ్లోనే వస్తుందండి, అందరికీ తెలుసు. అయితే నేను ఇది ఎలా డిజైన్ చేశాను అనేది చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసరికి బోట్ నెక్ అయితే పెట్టానండి. బ్యాక్ వచ్చేసరికి ఆకు మోడల్ అనమాట, లీఫ్ మోడల్ ఉంటుంది కదా, ఆ మోడల్ అయితే ఇచ్చి పైన వచ్చేసరికి బటన్ అండి, షో బటన్ అయితే ఇచ్చారనమాట.
కింద బ్యాక్ ఓపెన్ పెట్టాను. బ్యాక్ ఓపెన్ పెట్టి ఇక్కడ ఏం చేశానంటే ఇలాగా ఇక్కడ బటన్స్ అయినా పెట్టచ్చు, లేదు అంటే కనుక నేను వైట్ బాల్స్ అనేవి పెట్టాను, అంటే వైట్ పోస్టులు అనేవి పెట్టాను. లుక్ అయితే నీట్గా ఉంటుంది అని చెప్పి చూసా. ఇదిగోండి హ్యాండ్ అయితే ఎలా అనమాట. హ్యాండ్ అయితే అంటే ఆల్రెడీ మనకి శారీలోనే బార్డర్ అనేది వస్తుంది కాబట్టి ఆ శారీలో బార్డర్ తోటి మనం హ్యాండ్ కింద ఇచ్చాము. ఇక్కడ వచ్చేసరికి పఫ్ హ్యాండ్ అనమాట, చిమ్మికి శారీ కాబట్టి ఇలా సింపుల్గా డిజైన్ చేశానండి. ఇలా ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా మేము డిజైన్ చేస్తాము, చాలా ఉంటాయి, చూపించలేను ఎందుకంటే అర్జెంటుగా వెళ్ళిపోతూనే ఉంటాయండి, అంత వీడియో తీసి అంత టైం కూడా ఉండదన్నమాట. మీరు ఎవరైనా చేయించుకోవాలి అనేసి అనుకుంటే మా దగ్గర చేసేది కూడా మాస్టర్సే చేస్తారండి. ఒకసారి మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ చెప్పాను కదా, కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. అలాగే వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.